ముందు దేశం, తర్వాతే మతం. యూసీసీకి ఊతమిచ్చేలాగా Kerala High Court తాజాగా తీర్పునిచ్చింది. ఆ వివరాలు ఒకసారి పరిశీలిద్దాం. ఏ వ్యక్తి అయినా సరే ముందు దేశ పౌరుడు, ఆ తరువాతే మతం. ఈ భావన ప్రతి ఒక్క భారతీయుడికి ఉండాలి. బాల్య వివాహాల నిషేధ చట్టంపై తీర్పు సందర్భంగా Kerala High Court చేసినటువంటి వ్యాఖ్యలివి. మతము, వర్గము, జాతి, కులము ఇలా అంశాలు ఏవైనా కూడా అవి దేశం తర్వాతే అనేది ఇక్కడ మనం ఈ వ్యాఖ్యల ఆధారంగా మరొక్కసారి గుర్తుపెట్టుకోవాలి. మనమంతా బాగుండాలి అంటే ముందు అసలు దేశం భద్రంగా ఉండాలి కదా. అందుకే మనమంతా ఏమంటాం, నేషన్ ఫస్ట్. కానీ కొంతమంది మత ఛాందసవాదులు దీనికి పూర్తి భిన్నంగా వ్యవహరిస్తూ ఉంటారు. వాళ్ళకి సపోర్టుగా సోకాల్డ్ యాక్టివిస్టులు నిలబడతా ఉంటారు. వీరు సెలెక్టివ్గా మాత్రమే రియాక్ట్ అవుతూ ఉంటారు. పర్టిక్యులర్లీ హిందూ ధర్మాన్ని మాత్రం టార్గెట్ చేయడంలో ముందుంటారు. దేశం కంటే తమ మతమే గొప్పదనే సంకుచిత భావంతో కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి వారు లేదా అలాంటి వారికి సపోర్ట్ చేసేవారు కొన్ని కొన్ని దురాచారాల్ని ఇప్పటికీ పాటిస్తూ ఉన్నారు. మతాచారాలే తమకు ముఖ్యమని, అందులో ఎవరూ జోక్యం చేసుకోవద్దు అంటూ ఏకంగా రాజ్యాంగానికే సవాలు విసురుతారు. కోర్టు తీర్పులను సైతం లెక్కచేరు. పైగా వీరు ఎదురు తిరుగుతారు. ట్రిపుల్ తలాక్ విషయంలో కావచ్చు, విడాకులు తీసుకున్న మహిళలకు భరణం విషయంలో కావచ్చు, ఇలా చాలా వాటికి సంబంధించి స్త్రీ హక్కులపై రక్షణ కల్పించడానికి సహించరు కొంతమంది మత ఛాందసవాదులు. బాల్య వివాహాల నిషేధిత చట్టాన్ని సైతం వీరు సవాలు చేస్తూ కొంతమంది న్యాయ సమీక్షకు వెళ్లారు. దీనిపై విచారణ చేపట్టినటువంటి Kerala High Court బాల్య వివాహం నిషేధిత చట్టం అనేది మతంతో సంబంధం లేకుండా దేశంలోని ప్రతి పౌరుడికి వర్తిస్తుంది అని చెంప చెల్లుమనిపించేలాగా తీర్పు చెప్పింది. 2012 డిసెంబర్ 30న కేరళలోని పాలక్కాడ్లో జరిగిన బాల్య వివాహంపై నమోదైనటువంటి కేసును కొట్టివేయాలంటూ దాఖలైన పిటిషన్ను జస్టిస్ పివి కున్హికృష్ణన్ విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ముస్లిం బాలిక రజస్వల అయిన తరువాత అంటే 15 ఏళ్ల వయస్సులో పెళ్లి చేయొచ్చని, ఇది బాల్య వివాహం పరిధిలోకి రాదని, దీనికి మతపరమైన హక్కు ఉందని ఆ బాలిక తండ్రితో పాటుగా పిటిషనర్లు వాదించారు. దీనిపై తీర్పు చెబుతూ న్యాయమూర్తి సుదీర్ఘ వ్యాఖ్యలు చేశారు. దశాబ్దాల క్రితం బాల్య వివాహాల నిషేధ చట్టం అమల్లోకి వచ్చినా కూడా దేశంలో ముఖ్యంగా కొన్ని కొన్ని వర్గాల్లో ఇంకా ఈ బాల్య వివాహాలు జరగడం అత్యంత బాధాకరమని అన్నారు. మహమ్మదీయ చట్టాన్ని ఉటంకిస్తూ మతపరమైన హక్కు ఉంది అంటూ బాల్య వివాహాన్ని సమర్థించడంపై విచారం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి తీర్పును చదువుతూ బాల్య వివాహ నిషేధ చట్టం 2006 దేశంలోని పౌరులందరికీ వర్తిస్తుంది అని తెలిపారు. ఒక వ్యక్తి మొదట భారతదేశ పౌరుడిగా ఉంటాడు, ఆపై మాత్రమే అతనికి మతం వర్తిస్తుంది. పౌరసత్వం మొదటిది, మతం ద్వితీయమైనది. కాబట్టి మతంతో సంబంధం లేకుండా ఆ వ్యక్తి హిందూ, ముస్లిం, క్రిస్టియన్, పార్సీ ఎవరైనా సరే ఇది వర్తిస్తుంది అని తీర్పులో వెల్లడించారు. ఈ సందర్భంగా చిన్న వయస్సులో జరిగే పెళ్లిళ్లతో కలిగే నష్టాలను ఏకరువు పెట్టారు. బాలికల చదువు, ఆరోగ్యం వంటి ప్రాథమిక హక్కుల్ని కాలరాస్తాయని, శిశు మరణాలు, ప్రసూతి మరణాలతో పాటుగా గృహ హింసకు గురవుతారని ఆందోళన వ్యక్తం చేశారు. బాల్య వివాహాలు అంతర్జాతీయ మానవ హక్కుల్ని సైతం ఉల్లంఘిస్తాయని న్యాయమూర్తి తన 37 పేజీల తీర్పులో వెల్లడించడం జరిగింది. కొన్ని మతాలకు సంబంధించిన ఆచారాలు మగవాళ్లకు మాత్రమే అనుకూలంగా ఉంటాయి, ఆడవారికి మాత్రం అనేక షరతులు విధిస్తూ ఉంటాయి. అయితే వీటి పట్ల ఎప్పుడూ కూడా ఈ సోకాళ్ళు మేధావులు మాట్లాడరు. బాల్య వివాహాల్లో ప్రధానంగా బలయ్యేదెవరు అంటే బాలికలే. డబ్బుకు ఆశపడు, సామాజిక ఆర్థిక వెనుకబాటు వంటి ఇతర కారణాల చేతను మెచ్యూరిటీ అయినటువంటి కొంతమంది ముస్లిం అమ్మాయిలను అంగట్లో సరుకులుగా అమ్మిన ఘటనలు మన దేశంలో ఎన్నో కనిపిస్తాయి. హైదరాబాద్ పాత బస్తీలో ఇలాంటి వివాహాలు సాధారణంగా జరుగుతూనే ఉంటాయి. కానీ బయటపడేవి కొన్ని మాత్రమే. విదేశాలకు చెందినటువంటి బడా షేకులకు చిక్కిన అమాయకపు ముస్లిం అమ్మాయిల వ్యధలు ఎంత చెప్పుకున్నా తక్కువే. అయినా కూడా వాటిని బయటకు రానివ్వకుండా ఏకంగా ఒక మాఫియానే నడుస్తోంది. దీని వెనుక రాజకీయ నాయకులు ఉన్నారని కూడా చెప్తూ ఉంటారు. ఒక వ్యక్తి వికాసం వైపు ఎదుగుతున్న క్రమంలో దాన్ని అడ్డగించేది ఏదైనా సరే వ్యతిరేకించాల్సిందే. చిన్న వయసులో చదువుకోవడం, తగిన వయస్సులో తోడును కలిగి ఉండటం అనేది సంఘ జీవన విధానం. కానీ మతం చెప్పిందని మనుషులను బ్రతికుండగానే నరకం చూపించడం రాక్షసత్వం. దీన్ని ఏ దేవుడు కూడా క్షమించడు. మరి ఈ Kerala High Court తీర్పును కొంతమంది మత ఛాందసవాదులు అంగీకరిస్తారా? చెప్పలేం. ఖచ్చితంగా అవునని చెప్పలేం. ఎందుకంటే విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలకు భరణం ఇవ్వాలన్న కోర్టు తీర్పును సైతం వ్యతిరేకించిన వారు బాల్య వివాహాలపై తీర్పును ఎలా స్వాగతిస్తారు? సెక్యులర్ కోసం దేశ రాజ్యాంగాన్ని ఉపయోగించుకోవటం, తమ దాకా వస్తే ఈ మతాచారాల్ని ఒలివేయటం ఈ కొందరు మత ఛాందసవాదులకి వెన్నతో పెట్టిన విద్యగా మారిపోయింది. అందుకే మతంలో మూఢ విశ్వాసాలకు, మత పెద్దల ఛాందసవాదానికి బలవుతున్న వారికి రక్షణ కల్పించేందుకు యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది ఏకైక పరిష్కారం కాగలదు. మతం కంటే ముందు దేశం అని న్యాయస్థానం చేసిన వ్యాఖ్యలు ఉమ్మడి పౌరస్మృతిని గుర్తు చేస్తూ ఉన్నాయి. ప్రస్తుతం కేంద్రం ఈ బిల్లు తీసుకొచ్చేందుకు ఎంతగానో శ్రమిస్తోంది. యూసీసీ బిల్లుకు న్యాయస్థానం తీర్పు గట్టి బలాన్నిచ్చినట్లయింది.